Hi everyone, welcome to Vanitha's Happy Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో జస్ట్ 80 పాయింట్స్ బ్లౌజ్ పీస్తో 2 to 3 years baby frock cutting and stitching చూపించాను. అండ్ పిల్లలకి గుచ్చుకోకుండా ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేయాలో కూడా డీటెయిల్గా ఉంది. సో అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. నేను తీసుకున్న బ్లౌజ్ పీస్కి 2 సైడ్స్ ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. మనం స్టిచ్ చేసే ఫ్రాక్ రెడీమేడ్ లుక్ ఉండాలి అంటే ఇలాంటి బార్డర్స్ని అవాయిడ్ చేయడమే బెస్ట్. నేనైతే 2 సైడ్స్ బార్డర్ని కట్ చేసేస్తున్నాను. అండ్ లైనింగ్ 80 పాయింట్స్ బ్లౌజ్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. కలర్ మాత్రం సేమ్ కలర్ ఉండేలా తీసుకోండి. నా దగ్గర పర్ఫెక్ట్ మ్యాచింగ్ లేదు. నేను కుర్తీ స్టిచ్ చేసుకున్నప్పుడు మిగిలిన లైనింగ్ని ఇలా యూజ్ చేసేస్తున్నాను. ఫ్రాక్ బాటమ్ పార్ట్ కటింగ్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ వేసుకుని 14 ఇంచెస్ హైట్ ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా 13 ఇంచెస్ హైట్ అండి. 1 ఇంచ్ మార్జిన్ కోసం టోటల్ 14 ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను. అండ్ ఈ బాటమ్ పార్ట్ హైట్ మీరు ఎక్స్ట్రా 1 ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే 1 ఇంచ్ తగ్గించుకోవచ్చు. అది మీ పిల్లల హైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక ఏజ్ గ్రూప్ పిల్లలైనా కొంచెం హైట్లో డిఫరెన్స్ ఉంటూ ఉంటారు కదా. బాడీ పార్ట్ మెజర్మెంట్స్లో అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు, జస్ట్ ఈ బాటమ్ పార్ట్లోనే కొంచెం హైట్ని అడ్జస్ట్ చేసుకుంటాము. అండ్ బాటమ్ పార్ట్ కోసం ఫ్యాబ్రిక్ విడ్త్ 30.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 30 ఇంచెస్ ఉన్నా పర్వాలేదు. అదే మీరు 1 మీటర్ క్లాత్ తీసుకుంటే 39 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, ప్లీట్స్ ఎక్కువ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డెడ్ మీద 14 ఇంచెస్ హైట్కి డాట్ పెట్టుకుని లైన్ డ్రా చేసి కట్ చేసేసాం కదా. నెక్స్ట్ సెంటర్లో కూడా కట్ చేస్తున్నాను, ఫ్రంట్కి బ్యాక్కి పీసెస్ డివైడ్ చేయడానికి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫ్రాక్ బాటమ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈచ్ వన్ హైట్ 14 ఇంచెస్ ఉండాలి, విడ్త్ 30 ఇంచెస్ ఉండాలి, అంతే, చాలా సింపుల్. నెక్స్ట్ లైనింగ్ని బాటమ్ పార్ట్ కోసం కట్ చేయడానికి 12.5 ఇంచెస్ హైట్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ 14 ఇంచెస్ హైట్ తీసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కూడా లైనింగ్ కొంచెం హైట్ తక్కువగానే మనం కట్ చేసుకోవాలండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తగ్గించుకోవాలి లైనింగ్ అనేది. నేనైతే 12.5 ఇంచెస్ పెట్టుకున్నాను. అండ్ విడ్త్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నానో సేమ్ యాస్ట్రీస్ 30 ఇంచెస్ తీసుకున్నానండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేస్తే లైనింగ్ ఏదైనా నలిగినట్టుంటే ఐరన్ చేసి కట్ చేసుకోండి. నాకు కొంచెం అలవాటే కాబట్టి ఇంకా ఐరన్ చేయకుండానే కట్ చేసేసాను. ఫ్రాక్ బాటమ్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాడీ పార్ట్ కటింగ్ కోసం లైనింగ్ని డబల్ ఫోల్డ్ వేసుకుని కింద వైపున కొంచెం ఏమైనా క్లాత్ అన్ఈవెన్గా ఉంటే ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి బాడీ పార్ట్ హైట్ కోసం 9 ఇంచెస్కి అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటూ ఈవెన్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి కావాల్సిన హైట్ 8 ఇంచెసే అండి. మార్జిన్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 9 ఇంచెస్. అండ్ నెక్స్ట్ విడ్త్ కోసం 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాను.
6.5 ఇంచెస్లోనే 1 ఇంచ్ వరకు ఖర్చు కోసం అండ్ ఒక పావు ఇంచు ఇన్విజిబుల్గా స్టిచ్ చేసినప్పుడు కొంచెం పోతుందండి. కొంచెం పిల్లలు బొద్దుగా ఉంటే మీరు విడ్త్ అనేది 7.5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, 8 ఇంచెస్ పెట్టుకోవచ్చు. పిల్లల బాడీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది విడ్త్ కానీ హైట్ కానీ. అండ్ విడ్త్ 6.5 ఇంచెస్ని కూడా అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటూ ఈవెన్గా స్ట్రైట్ లైన్ డ్రా చేశాను. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఓపెన్ సైడ్ కాకుండా క్లోజ్ సైడ్న నెక్ విడ్త్ షోల్డర్ కలిపి 4 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలి. And next arm hole down కోసం 4.5 ఇంచెస్కి ఇంకొక డాట్ పెట్టుకుంటాము. అండ్ ఫ్యాబ్రిక్ ఓపెన్ సైడ్ కూడా 4.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుని ఈ 3 డాట్స్ని బేస్ చేస్తూ ఒక బాక్స్ని ఫామ్ చేయండి. నెక్స్ట్ ఖర్చు కోసం 1 ఇంచ్ మార్జిన్ అని చెప్పాను కదా, సో ఓపెన్ సైడ్న పైన కింద కూడా 1 ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని ఒక లైన్ని డ్రా చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ కాబట్టి ఒక పావు ఇంచు ముందుకే స్టిచ్ అనేది వస్తుందండి. ఇంకా ఆర్మ్ హోల్ కరువు కోసం 3/4 ఇంచ్కి ఒక డాట్ అయితే డయాగ్నల్గా డ్రా చేయండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేయాలి అంటే పర్ఫెక్ట్గా డ్రా చేయలేరు, అందుకే ఫస్ట్ 1 ఇంచ్ మార్జిన్కి డ్రా చేయమన్నాను లైన్. అండ్ నెక్స్ట్ మనం ఆర్మ్ హోల్ డౌన్ కోసం 4.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, దాన్ని డబుల్ ఫోల్డ్ చేసే టేప్ చేస్తే కరెక్ట్గా హాఫ్కి 2.25 వస్తుంది. ఆ పాయింట్ని అండ్ 1 ఇంచ్ మార్జిన్ పెట్టాం కదా, ఆ పాయింట్ని మనం మీట్ చేస్తూ లైన్ డ్రా చేస్తే నీట్గా కర్వ్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వేస్ట్ పార్ట్లో ఒక 1 ఇంచ్కి పైకి ఒక డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ డ్రా చేస్తే మనకి వేస్ట్ ఫిట్టింగ్లో ఫ్రాక్ సైడ్కి జారినట్టుగా కాకుండా లుక్ బాగుంటుంది. నెక్స్ట్ నెక్ విడ్త్ 2 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలి. అండ్ నెక్ లెంత్ కోసం 3.5 ఇంచెస్ కానీ 3.75 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోండి. నేనైతే 3.75 ఇంచెస్ పెట్టాను. ఈ 2 పాయింట్స్ని బేస్ చేస్తూ ఒక స్క్వేర్ లైన్ని డ్రా చేసి ఆ బాక్స్ని యూజ్ చేస్తూ నీట్గా వీ షేప్ని డ్రా చేస్తే సరిపోతుందండి. మీరు వీ నెక్ కాకుండా రౌండ్ నెక్ పెట్టాలనుకున్నప్పుడు మెజర్మెంట్స్ మరలా వేరే ఉంటాయండి. ఇలా పెడితే నెక్ అనేది డీప్ అయిపోతుంది. ఇలా నీట్గా డ్రా చేసింది సేమ్ యాస్టీస్ కట్ చేసేయడమే. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా కట్ చేయొద్దు, సేమ్ యాస్టీస్ కట్ చేయాలండి. దీన్ని బేస్ చేస్తూ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాము. ఫస్ట్ లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసి కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ నెక్ సైడ్న ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బ్యాక్ పార్ట్కి ఉండేలాగా మనం ప్లేస్ చేసుకుని సేమ్ యాస్టీస్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకోవడానికి రీజన్, బ్యాక్ పార్ట్లో ఊక్స్ కాజా బెల్ట్ కానీ జిప్ కానీ స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు నెక్ బ్యాక్ సైడ్ చిన్నది అవ్వకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. ఇంకా ఫ్రంట్ పార్ట్ని యూజ్ చేస్తూ same as it is arm hole curve కానీ మొత్తం హైట్ అంతా కూడా సేమ్ యాస్టీస్ డ్రా చేసుకోవాలి.
And back part neck front పార్ట్లా కాకుండా కొంచెం డీప్ వీ నెక్ పెడదాం అనుకుంటున్నాను. సో ఇలా నీట్గా డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ లైనింగ్ తీసేసి బ్యాక్ పార్ట్ నెక్ సైడ్న డౌన్ 3.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. నెక్ డీప్ మీరు ఎంత పెట్టుకోవాలి అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. నేను 3.5 ఇంచెస్కి డాట్ పెడుతున్నాను కదా, 1 ఇంచ్ మార్జిన్ పోయి 2.5 ఇంచెస్సే ఉంటుంది. సో మీరు అలా చూసుకోవాలి. మీరు కనీసం 2 ఇంచెస్ అయినా పెట్టుకోవాలి. 1 ఇంచ్ మార్జిన్ పోయి 1 ఇంచ్ అయినా ఉంటుంది. ఇంకా నేను పెట్టిన 3.5 ఇంచెస్ డాట్ బేస్ చేస్తూ నీట్గా వీనెక్ కూడా డ్రా చేసి సేమ్ యాస్టీస్ కట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ లైనింగ్ని యూజ్ చేస్తూ మెయిన్ ఫ్యాబ్రిక్ని సేమ్ యాస్టీస్ కట్ చేసేయాలి. And back part lining main fabric neck సైడ్న సెంటర్లో కట్ చేసుకోవాలి, ఊక్స్ వేస్తాం కాబట్టి. ఇంకా థ్రెడ్స్ కోసం కట్ చేయడానికి ఫ్యాబ్రిక్ ఎక్కువ విడ్త్తో మిగలలేదండి. నేను స్టార్టింగ్ 2 సైడ్స్ బార్డర్ కట్ చేసేసాను కదా, అందుకే జస్ట్ 1.5 ఇంచ్ విడ్తే ఉంది. కనీసం 3 ఇంచెస్ విడ్త్ అయినా ఉండాలి థ్రెడ్స్కి. మీరు మాత్రం మ్యాక్సిమం 3 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా తీసుకోండి. ఇంకా హైట్ ఎంత తీసుకోవాలనేది బాటమ్ పార్ట్లో మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత హైట్ తీసుకుంటామో దానికంటే ఎక్స్ట్రా 3, 4, 5 ఇంచెస్ తీసుకోవాలండి. ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు ఫ్యాబ్రిక్ ఉంటే. నా దగ్గర ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి జస్ట్ 15 ఇంచెస్ హైట్ 1.5 ఇంచ్ విడ్తే తీసుకున్నాను. ఇంకా ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలో చూసేద్దామా? First front body part main fabric correct సైడ్న, back body part correct side same facing పెట్టుకుని రాంగ్ సైడ్న షోల్డర్స్ స్టిచ్ వేసుకోవాలండి. Same as it is front body part lining and అలాగే back body part lining same facing పెట్టుకుని రాంగ్ సైడ్న షోల్డర్ స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత మార్జిన్తో స్టిచ్ వేస్తున్నారో సేమ్ యాస్టిస్ లైనింగ్ కూడా అంతే మార్జిన్తో స్టిచ్ వేయాలి 2 సైడ్స్ కూడా అని గుర్తుంచుకోండి. ఇలా నీట్గా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని సెపరేట్ సెపరేట్గా షోల్డర్ స్టిచ్ వేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ సైడ్న lining correct side same facing పెట్టుకోవాలి. ఇలా పెట్టే టైంలో ఒక్కొక్కరు మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ సైడ్కి లైనింగ్ బ్యాక్ సైడ్ పెట్టేస్తూ ఉంటారు. ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్టే రావాలి, బ్యాక్ పార్ట్ లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగే రావాలి. ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత మనం రాంగ్ సైడ్న ఆర్మ్ హోల్ కర్వ్ చుట్టూ 2 సైడ్స్ కూడా ఒక స్టిచ్ వేసుకుంటాము. అండ్ అలాగే బ్యాక్ పార్ట్లో నెక్ సైడ్ కట్ చేసాం కదా అక్కడ అండ్ అలాగే నెక్ మొత్తం కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. సైడ్స్ మాత్రం అస్సలు స్టిచ్ వేయకూడదని గుర్తుంచుకోండి. Only neck side and arm hole curves మాత్రమే. మీరు స్టిచ్ వేసినప్పుడు ఎక్కడ ఎగుడు దిగుడు రాదండి, ఎందుకంటే లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని సేమ్ యాస్టీస్ కట్ చేసుకున్నాము. And shoulders lining main fabric joint చేసినప్పుడు ఒకే మార్జిన్తో స్టిచ్ చేయడం వల్ల మీకు ఎక్కడ ఎగుడు దిగుడు రావడం లాంటి ప్రాబ్లం ఫేస్ చేయరు. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్ చేసిన ఏరియాస్లో చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టడం వల్ల ఫ్యాబ్రిక్ రివర్స్ చేసినప్పుడు లుక్ బాగుంటుంది. మీరు బిగినర్స్ అయితే టక్స్ పెట్టినప్పుడు స్టిచ్ చేసిన ఏరియా కట్ చేసేస్తారు కాబట్టి చూసుకుని చిన్న చిన్నగా టక్స్ పెట్టండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ రివర్స్ చేయడానికి ఫ్రంట్ బాడీ పార్ట్లో మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ సెంటర్ నుండి బ్యాక్ పార్ట్ని బయటికి తీసుకురావాలండి. చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఒకసారి నేను ఫ్రంట్ పార్ట్ నుండి బ్యాక్ పార్ట్ని ఎలా తీస్తున్నానో అబ్జర్వ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనం వేసిన స్టిచెస్ అనేవి ఎక్కడా కనిపించవు అండ్ ఫ్యాబ్రిక్ కూడా పిల్లలకి గుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉంటారు. సేమ్ ప్రాసెస్లో ఇంకొక బ్యాక్ పార్ట్ని కూడా front part main fabric lining centre నుండి రిమూవ్ చేసేయడమే అండి. ఇలా నీట్గా బాడీ పార్ట్ని సెట్ చేసిన తర్వాత థ్రెడ్స్ కోసం కట్ చేసిన మెయిన్ ఫ్యాబ్రిక్ని రాంగ్ సైడ్ డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని ఏదైనా స్టిక్ యూస్ చేస్తూ రివర్స్ చేస్తే థ్రెడ్స్ రెడీ అయిపోతాయి. వీడియో తీసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా రెడీ చేసిన థ్రెడ్స్ని మెయిన్ ఫ్యాబ్రిక్లో ఫ్రంట్ బాడీ పార్ట్కి మనం అటాచ్ చేయాలి. టూ సైడ్స్ కూడా. అస్సలు లైనింగ్కి మనం స్టిచ్ చేయకూడదు, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే స్టిచ్ వేయాలని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ వేయడం కోసం right hand side main fabric front part back part and lining front part back part రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకుని ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. Next left hand side main fabric front part back part and lining front part back part రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకుని రాంగ్ సైడ్న స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం వేసిన స్టిచెస్ అనేవి బయటికి కనిపించవు అండ్ పిల్లలకు కూడా గుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉంటుంది. చూడటానికి లుక్ బాగుంటుంది. మనం ఈ డ్రెస్కి ఖర్చులు వేయకుండా ఉంటే ఈ ఫ్రాక్ని 2 in 1 dress కింద కూడా వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ నుగ్గు అనేదే లేదు. ఈ బాడీ పార్ట్ మొత్తం కూడా ఒక అవుట్లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ చుట్టూ, neck part and back part. First outline నీట్గా స్టిచ్ చేయండి ఎడ్జ్ కంటూ. నెక్స్ట్ ఒక పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో సెంటర్ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, కింద ప్లీట్స్ పెట్టడానికి కన్వీనియంట్గా ఉండడం కోసం. మరీ పైకంటూ స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ మార్జిన్తో స్టిచ్ వేస్తే సరిపోతుంది. బాడీ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ ప్లీట్స్ అటాచ్ చేసే ముందు first bottom part main fabric 2 sides కూడా సైడ్ జాయింట్స్ వేసుకుని ఎడ్జెస్ మొత్తం కూడా డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో లైనింగ్ కూడా 2 సైడ్స్ సైడ్ జాయింట్ వేసేసుకుని డౌన్ సైడ్న డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసుకోవాలి. నేను లైనింగ్కి ఎడ్జ్లో కోర వచ్చేలా కట్ చేశాను కాబట్టి ఇంకా డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేయలేదు, జస్ట్ సైడ్ జాయింట్స్ మాత్రమే వేశాను. చాలామందికి బాడీ పార్ట్కి ప్లీట్స్ పెట్టాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది క్లాత్ని అడ్జస్ట్ చేయడంలో. ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి, ఈజీగా ప్లీట్స్ని అడ్జస్ట్ చేసేయచ్చు. Front body part double fold చేసి సెంటర్కి ఒక మార్క్ చేయండి. నెక్స్ట్ ఆ సెంటర్ నుండి లెఫ్ట్ సైడ్కి మళ్ళా ఒక డబల్ ఫోల్డ్ వేసి సెంటర్కి ఇంకో మార్క్ చేయండి. నెక్స్ట్ సెంటర్ నుండి రైట్ సైడ్కి డబల్ ఫోల్డ్ చేసి ఆ వచ్చిన సెంటర్కి ఇంకొక మార్క్ చేయండి. టోటల్గా ఫ్రంట్ బాడీ పార్ట్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసాము. సేమ్ ప్రాసెస్లో బ్యాక్ బాడీ పార్ట్ని కూడా 4 పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఇలా back body part 4 parts, front body part 4 parts divide చేయడం వల్ల టోటల్గా 8 ఈక్వల్ బాడీ పార్ట్స్ కింద సెపరేట్ అయ్యాయి. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ బాటమ్ పార్ట్ని కూడా 8 ఈక్వల్ పార్ట్స్ కింద చేసుకోవాలండి. Already front part back part side joint చేసేసాము. ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి సెంటర్కి ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక చిన్న టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి లోపల ఫ్యాబ్రిక్ కిందకి జారిపోతూ ఉంటుంది, చెక్ చేసుకుని మొత్తం టక్స్ పడిందో లేదో చూసుకోండి. ఇలా టక్స్ పెట్టిన తర్వాత మరలా ఈ ఫ్యాబ్రిక్ని సెంటర్కి ఫోల్డ్ చేసి చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. మొత్తం అన్ని లేయర్స్కి చిన్నగా కట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క లేయర్ కిందకి జారి టక్స్ పడకపోతే మొత్తం బాటమ్ పార్ట్కి 6 or 7 parts కిందే డివైడ్ అవ్వచ్చు. అప్పుడు స్టిచ్ చేసినప్పుడు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ఒకసారి బాటమ్ పార్ట్లో 8 ఈక్వల్ పార్ట్స్ కింద టక్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్ బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని ఎలా పడితే అలా స్టిచ్ చేయకూడదు. మనం స్టిచ్ చేసేది ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ కదా. బాడీ పార్ట్లో మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ సైడ్ జాయింట్కి, బాటమ్ పార్ట్లో మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకుని రాంగ్ సైడ్న మనం ప్లీట్స్ అరేంజ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ప్లీట్స్ని అడ్జస్ట్ చేయడం అయితే చాలా ఈజీ. ఆల్రెడీ బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్కి 8 ఈక్వల్ పార్ట్స్ చేసాం కాబట్టి బాడీ పార్ట్లో ఫస్ట్ మార్క్ చేసుకున్న పాయింట్ అండ్ బాటమ్ పార్ట్లో టక్స్ పెట్టుకున్న పాయింట్ రెండు ఒకే పాయింట్కి వచ్చేలాగా ప్లీట్స్ని అడ్జస్ట్ చేయగలిగితే సరిపోతుందండి. అండ్ ప్లీట్స్ కూడా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా అస్సలు రాదు. కరెక్ట్గా మనం మార్క్ చేసిన పాయింట్ టక్స్ పాయింట్ ఒకేలా వచ్చేలాగా 8 ఈక్వల్ పార్ట్స్ని సెట్ చేసేస్తే సరిపోతుంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ అర్థం కాకపోతే కమెంట్ చేయండి. ప్లీట్స్ సైజ్ అనేది మీ ఇష్టం, 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, ఇంకా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. మొత్తానికి మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం ప్లీట్స్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ లైనింగ్ని ఎలా పడితే అలా అస్సలు జాయిన్ చేయకూడదు. ఫస్ట్ ఫ్రాక్ని నీట్గా రివర్స్ చేసేసుకొని ఓన్లీ లైనింగ్ పై వైపుకి ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లీట్స్ పెట్టింది మొత్తం కూడా కిందకే ఉండేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్లో లైనింగ్ సైడ్ జాయింట్ అండ్ అలాగే bottom part lining side joint same facing పెట్టుకుని లైనింగ్ రాంగ్ సైడ్న మనం ప్లీట్స్ అనేవి అరేంజ్ చేసుకోవాలి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా అడ్జస్ట్ చేస్తూ ప్లీట్స్ పెట్టామో సేమ్ ప్రాసెస్లో లైనింగ్ని కూడా అడ్జస్ట్ చేస్తూ ప్లీట్స్ని పెట్టుకోవడమే. లైనింగ్ మొత్తం కూడా నీట్గా ప్లీట్స్ అయితే స్టిచ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారా, మనం స్టిచ్ చేసిన ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి ఎక్కడ ఖర్చులు అనేవి కనిపించవండి. మీరే చెప్పండి, డ్రెస్కి ఖర్చులు వేయకపోతే 2 in 1 dress కింద వేసుకునేలానే ఉంది కదా. కాకపోతే లైనింగ్ యూజ్ చేసాము, లైనింగ్ బదులు వేరే కాటన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసుకుంటే 2 in 1గా వేసేసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఒక్కసారి నేను చూపించిన విధంగా స్టిచ్ చేసి చూడండి. అండ్ నెక్స్ట్ 2 సైడ్స్ కూడా ఖర్చులు అయితే వేసుకోవాలి. ఫ్రాక్కి 2 సైడ్స్ 1 ఇంచ్ మార్జిన్ అని చెప్పాను కదా, 1 ఇంచ్ మార్జిన్లో 2 ఖర్చులు వేసాను 2 సైడ్స్ కూడా. ఇంకా ఫ్రాక్ని రివర్స్ చేస్తే లుక్ ఎలా ఉందో మీరే చెప్పేయాలి. కొంచెం వీడియోలో కలర్ అటు ఇటుగా ఉంది కానీ డైరెక్ట్గా ఫ్రాక్ చాలా బాగుందండి. అండ్ మీకు ఎలాంటి baby frock designs, cutting and stitching videos కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. మరి thank you for watching.